Reform corporation clean of corporation కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు తెలిపారు కాంగ్రెస్ karimnagar పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు. నగరం అవినీతిమయంగా మారిందని, ఇక్కడ అవినీతి అనకొండలున్నారని ఆరోపించారు. అనకొండ సునీల్ రావు అని ఇక్కడ ఎవరిని అడిగినా చెబుతారని ఎద్దేవా చేశారు. వాకింగ్ గ్రౌండ్లలో ఫిర్యాదు బాక్సులను ఏర్పాటు చేసి ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. karimnagar ప్రెస్ భవన్లో కాంగ్రెస్ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు కాంగ్రెస్ karimnagar పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్రావు. నగరంలో reform Karimnagar clean of Karimnagar కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. కార్పొరేషన్లో అవినీతి పెరిగిపోయిందని, ప్రజలు కోడై కూస్తున్నారని మేయర్ సునీల్ రావును ఉద్దేశించి ఆరోపణలు చేశారు.
ఈ ఆనకొండ అవినీతి ఆనకొండ సునీల్ రావు ఇంత karimnagar చరిత్రలో ఎప్పుడు కూడా గత 60-70 సంవత్సరాలలో కూడా ఇంత అవినీతి కంపు, అవినీతి మయం ఎప్పుడు కాలేదని ఆ పెద్ద మనిషి మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత గత 4 రోజులుగా నేను ఒక 100-200 మందిని కలవడం జరిగింది. ఈరోజు స్టేడియంకు వాకింగ్ కూడా పోయినాను. 4-5 మీటింగ్స్ డిఫరెంట్ గ్రూప్స్తో అయినాయి. ఎక్కడ చూసినా ఇదే మాట. మరి ఇంత పేరు ప్రతిష్టలు ఎట్లా సంపాదించిందబ్బా అని చెప్పి మా కార్పొరేటర్లతో నేను మీటింగ్ పెట్టుకున్నాను. మరి మీరు ఏదైతుందో ఇట్లా మొత్తం karimnagar అంతా కోడై చూస్తుంది ఈ అవినీతి గురించి, ఈ ఆమ్యామ్యా సునీల్ రావు గురించి, ఈ అవినీతి ఆనకొండ మేయర్ సునీల్ రావు గురించి అంటే అవును సార్, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
karimnagar అంబేద్కర్ స్టేడియంలో కార్పొరేటర్లు నాయకులతో కలిసి మార్నింగ్ వాక్ చేశారు Congress parliament incharge Velichala Rajender Rao. Walkers, క్రీడాకారులను కలిసి స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెలిచాల మాట్లాడుతూ రోజొక డివిజన్ను సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకుంటామన్నారు. Bus stand, municipal corporation, Ambedkar stadium, SRR college ఇలా ఆయా ప్రాంతాల్లో పర్యటించి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటామన్నారు. ఆయా గ్రౌండ్లలో ఫిర్యాదుల బాక్సును ఏర్పాటు చేసి ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరిస్తామన్నారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామన్నారు.
మీ సమస్యలు వినేటానికే కాంగ్రెస్ పార్టీ గడప గడపకు వస్తున్నది అని చెప్పడం జరుగుతుంది. స్టేడియంలో కూడా ఏమన్నా ఫెసిలిటీస్ అవసరం ఉంటే, ఇప్పుడు ఒక ఆయన చెప్పి అడిగినాడు, బాత్రూమ్లు సరిగ్గా లేవు, ఇబ్బంది అవుతుంది అని అంటే ఆ బాత్రూమ్లు ఏదైతుందో నా స్వయంగా నేనే కట్టిస్తాను అని చెప్పడం జరిగింది. ఇలాంటి కొంతమేరకు స్వతహాగా చేసేటివి, కొంతమేరకు కార్పొరేషన్ ద్వారా, కొంతమేరకు ఏదైతుందో దాతల ద్వారా, కొంతమేరకు గవర్నమెంట్ ద్వారా తప్పకుండా సాధిస్తాము. ప్రతి వాకింగ్ జోన్లో ఏదైతుందో మేము ఒక సజెషన్స్ బాక్స్ పెట్టదలుచుకున్నాము. ఆ సజెషన్స్ బాక్స్లో ఏదైతుందో ప్రతి ఒక్కరూ ఏదైతుందో వారి వారి సమస్యలు, వార్డులో ఉన్న సమస్యలు కానివ్వండి, కార్పొరేషన్లో చాలా అవినీతి జరుగుతుంది, అవినీతి ఆనకొండలు ఏదైతుందో ఇక్కడ వెలసి ఉన్నాయి అని.